ఏమండి, ఈ ఆకుని chennangi aaku అంటారు. ఎర్ర కాడ ఉంది, ఆకులు ఈ విధంగా ఉన్నాయి. దీంతో మనం ఇది మనకి శీతాకాలంలో బాగా దొరుకుతుంది. శీతాకాలం వానాకాలంలో దొరికేటువంటి మంచి ఆకుకూరల్లో ఇది ఒక ఆకుకూర. ఇది ఆకలిని దాన్ని పెంచుతుందని మా నాన్నమ్మ గారు చేసేవారు. రుచి అద్భుతంగా ఉంటుంది. కొద్దిగా కారం వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. ఎండుమిరపకాయలతో చేసుకుంటారు. అయితే ఇది నేను మార్కెట్లో దొరికింది. ఆకులు ఒలుచుకొని మంచిగా కడిగి పచ్చడి చేసే క్రమంలో కావాల్సిన పదార్థాలు మిగతా విషయాలు అవి మనం చూసుకుందాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇదండి, మనం చెన్నంగాకుని తొడిమేలు లేకుండా మంచిగా తీసాము, కడిగాము. మట్టి అది అంత పోయేటట్టు శుభ్రంగా నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాం. మనకి రెండున్నర కప్పుల ఆకు వచ్చింది ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు, రెండున్నర కప్పులకు కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూద్దాం. చింతపండు ఒక మూడు చెంచాలు చింతపండు అంటే నాకు నిమ్మకాయ సైజు నానబెట్టుకుని చిక్కగా చింతపండు రసం తీసి చింతపండు రసం, నూనె, పసుపు. జనరల్గా పచ్చడిలో జీలకర్ర వేయరు, దీనికి జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర ఒక చెంచా టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, కారం కొద్దిగా తగలాలండి. ఇది ఎండుమిరపకాయలు రెండున్నర కప్పులు కదండి, కప్పుకి మూడు చొప్పున పది కప్పులు పది మటుకు తీసుకున్నాం కాయలు. రైట్. ఆవాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు హాఫ్ టేబుల్ స్పూను, ఉప్పు రుచికి తగ్గట్టు, మినప్పప్పు పోపు కంటే ఒక ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇంగువ. రైట్, ఇది కావాల్సిన పదార్థాలు. ముందర ఏం చేద్దాము, పోపు వేసేసుకుందాం. పోపు వేసిన తర్వాత పోపు చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాం. రైట్, మీకు అది ప్రాసెస్ అది మీకు చూపెడతాను. ఫస్ట్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత పోపు వేసిన తర్వాత మిగతా విషయాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఏం చేసాం, నూనె కాగింది, ఆవాలు వేసేసాం, కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఇంగువ, దీనికల్లా రుచి ఇంగువేనండి. ఇంగువ వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మంచిగా వేయించుకుని ఇంగువ ఇంగువ వేగుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, మెంతులు వేసుకుందాం. మెంతులు కూడా వేగుతాయి. కొద్దిగా వేగే టైంలో దీనికి ఎక్కువ ఫస్ట్ మనము ఈ పోపుకి నూనె ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా నూనె వేస్తే సరిపోతుంది. ఆకు వేయించేటప్పుడు నూనె పడుతుంది. ఇది ఆకు, ఇది మనకి గోరింటాకు, పెద్ద గోరింటాకు అంతలాగా ఉంటుంది. గోరింటాకు చిన్నగా ఉంటుంది, కొద్దిగా పెద్దగా ఉంటుంది. మా నాన్నమ్మ గారు దీన్ని ఆకలాకు ఆకలాకు అనేవారండి. ఇది తింటే ఆకలి వేస్తుంటే జీర్ణానికి మంచిదిరా ఇది అని అంటుండేవారు. ఆకలి ఆకు ఆకలి ఆకు అని. దీంతో రకరకాల పొడి కూడా చేస్తారు. ఇది మునగాకు పొడిలాగా పొడి చేసి పెట్టుకుంటారు, బాగుంటుంది. రైట్, ఇప్పుడు నేను ఏం చేద్దామంటే దీంట్లో జీలకర్ర వేసేసుకుందాం.
జీలకర్ర కూడా వేసేసి జీలకర్ర వేగిన తర్వాత మినప్పప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి వేయించుకుందాము. ఇది అంతా వేగిన తర్వాత మీకు మిగతా విషయాలు అవి చూపెడతా. మనకి మినపప్పు మంచి ఎర్రగా వేగింది. ఆ వేగే క్రమంలో ఏం చేసాము, నువ్వులు, ఎండుమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయలు వేగే టైంలో పొయ్యి ఆర్పేసుకుని దీన్ని చల్లార్చేసి, మీకు రోలు రోకలి వసతి ఉంటే కనుక దంచేసుకోండి, దాని మీద రుచి బాగుంటుంది. నాకు అది ఆ ఫెసిలిటీ ప్రస్తుతానికి లేదు, సో నేను గ్రైండర్లో వేసేసుకుంటాను. గ్రైండర్లో వేసిన తర్వాత పొడి చేసుకుందాము. ఉప్పు అది చూద్దాం ఎప్పుడు వేయాలన్నది చూపెడతాను. అయితే ఈ ఆకు వేయించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నూనె ఎక్కువ వేసుకుని వేయించుకుందాము. మాడద్దు, అలాగని పచ్చిగా ఉండద్దు, కరెక్ట్గా వేయించుకోవాలి. నేను అది ఎంతసేపు వేయించాలి ఏంటి అనేది మళ్ళీ చూద్దాము. ఈ మిరపకాయలు అది వేయించిన తర్వాత నేను చల్లార్చి ఆకు వేయించేటప్పుడు చూపెడితే ఆకుకి ఒక చెంచా నూనె ఎక్కువ పడుతుంది వేయించుకునేటప్పుడు, రైట్. ఇప్పుడు ఏం చేసాము, పోపుని చల్లార్చుకుంటున్నాము. అదే మూకుడులో ఇంకో రెండు చెంచాల నూనె వేసి ఆకుని వేసేద్దాం. ఆకు పచ్చివాసన పోవాలి, ప్లస్ మాడద్దు. ఆ జాగ్రత్త తీసుకుంటూ వేయించుకుందాము. తర్వాత ఆకుకి తొడిమెలు లేకుండా తీసుకోవాలి. తొడిమె ఉంటే మీకు రుచి రాదంటే అడ్డొస్తుంటుంది, నలగదు, బాగుండదు. తొడిమె లేకుండా శుభ్రంగా ఆకుని చేసుకొని ఇది వేగిన తర్వాత ఉప్పును చింతపండు రసం వేద్దాము. ఎప్పుడు వేద్దామని చూద్దాం. కొద్దిగా వేగనిద్దాం. ఇది మనకి ఆకు వేగిపోయింది. అయితే మనం మసాలా ఉంది కదా, ఫస్ట్ వేసుకున్న పోపు గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఇది. ఇప్పుడు ఏం చేద్దాము, దీంట్లో వేయించుకుంటున్నాం కదా చింతపండు రసం వేసేద్దాం. చిక్కా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసేసి చింతపండు రసం పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకుందాం. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ ఆకు కూడా పచ్చివాసన పోయింది, కరెక్ట్గా వేగింది. వేగిన టైంలో మనం చింతపండు రసం వేసుకున్నాము. అదే మసాలాలో మనం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం. ఇందాక పోపు వేసుకున్నాం కదా, పోపులోనే ఉప్పు వేసేసాం. ఉప్పు వేసి గ్రై గ్రైండ్ చేసుకున్న ఒకసారి గమనించండి అది. ఇప్పుడు ఏం చేద్దాం, పచ్చివాసన చింతపండు పచ్చివాసన వదిలేంత మటుకు వేయించుకొని చల్లార్చిన తర్వాత మిగతా విషయం చూద్దాం. ఇప్పుడు ఏమైంది, ఆకు చింతపండు రెండు పచ్చివాసన వదిలిపెట్టేసాయి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే గిన్నెలో తీసుకుని పళ్ళెంలో తీసుకుని చల్లారనిచ్చిన తర్వాత పోపు ఇవి రెండు కలిపి గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసిన తర్వాత మిగతావి చూద్దాం.
మనకి ముందర పోపు అంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, తర్వాత ఏం చేసాము, ఆకు చింతపండు రెండింటిని మగ్గించాము. మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత పోపు ఆకుని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాం, మెత్తగా గ్రైండ్ చేసాము. ఇది చింతపండుతో కలిసింది కాబట్టి మనకు ఒక నాలుగైదు గంటలు ఊరితే బాగుంటుంది. మీరు రేపు పొద్దున్న తినాలంటే సాయంత్రం చేసుకుని పొద్దున్న తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మిరపకాయ మీకు రుచి చూసినప్పుడు ఒకసారి కారం అనిపించినా కానీ ఊరిన తర్వాత సరిపోతుంది. అది ఉప్పు అది సరి చూసుకోండి. ఇది చపాతీల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక చెంచా నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. దోశ, ఇడ్లీ అన్నిటిలోకి బాగుంటుంది. పూరి. ఇది మా నాన్నమ్మ గారు దీన్ని ఆకలి ఆకు ఆకలి ఆకు అనేవారు. అంటే ఇది బహుశా తింటే ఆకలి పెరుగుతుంది అనేవారు, లేకపోతే ఆకలి తెప్పించుకుని రుచి కోసం ఎక్కువ తింటామని ఆకలి ఆకు అంటారు అనేవారు, నాకు తెలియదు. కానీ మటుకు అద్భుతంగా ఉంటుంది. చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.